సుర్మా మన కళ్ళకు ఎంతో మేలు చేసే ఒక మంచి సున్నత్. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పడుకునే ముందు సుర్మాను వారి కళ్ళకు రాసుకునేవారు. ఇలా సుర్మాను కళ్ళకు రాసుకోవటం అన్నది కేవలం సున్నత్ మాత్రమే కాదు, దాని వెనకాల ఎన్నో మన కంటికి సంబంధించిన లాభాలు ఉన్నాయి. ఆ లాభాలలో మొదటిది, మనం సుర్మాను మన కళ్ళకు రాసుకోవటం ద్వారా మన కంటికి సంబంధించిన ప్రతి రోగం నుండి కూడా మనం రక్షణ పొందవచ్చు. అలాగే మన కంటి చూపు అన్నది ఎంతో మెరుగవుతుంది. సుర్మా అన్నది మన కళ్ళను పరిశుభ్రంగా ఉంచుతుంది. అలాగే మన కంటికి చల్లదనాన్ని చేకూరుస్తుంది. రాత్రి పడుకునే ముందు సుర్మాను రాసుకోవటం ద్వారా ఆ రోజంతా మన కంటిలో పడిన కలుషితమైన మలినాలన్నీ కూడా ఉదయం లేచేసరికి తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా ఈ విలువైన సున్నత్ను మీ జీవితంలో అలవాటు చేసుకోండి.